ఈరోజు మన యొక్క స్టూడియోలో మనతో చేరి మన కొరకు ఒక మంచి వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని మన మధ్యలోకి తీసుకొని వచ్చి రక్షణ, పరిశుద్ధీకరణ, సేవా పరిచర్య అనే ఒక టాపిక్తో పాస్టర్ జె సుందర్రావు గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. అందుకొరకై పాస్టర్ గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. వందనాలు పాస్టర్ గారు.
వందనాలు.
అలాగే మనకు ఈ యొక్క టాపిక్లోంచి వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలను మీ ముందు ఉంచాలని మేము ఆశిస్తున్నాం సార్. ఈ యొక్క ప్రశ్నలకి వాక్యానుసారంగా మీరు సవివరంగా మాకు మా ప్రేక్షకులకు అందరికి కూడా అర్థమయ్యే విధంగా తెలియజేస్తారని ఆశిస్తూ మీ ముందు ఈ ప్రశ్నలు పెడదాం అనుకుంటున్నాం సార్.
మంచిది అనిల్ గారు, చెప్పండి.
మొదటిగా రక్షణ గురించి మనం మాట్లాడుకుంటే త్రికాల రక్షణ అంటుంటాం. ఈ త్రికాల రక్షణ అంటే మనం ఎలా తెలుసుకోవచ్చు?
మంచి ప్రశ్న ఇది. బైబిల్ గ్రంథం అంతట్లో వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో రక్షణ అనేది ఉంది. రక్షణతో పాటు లోకంలో పాపం కూడా ఉంది. కనుక ఈ రక్షణ ఏదేను తోటలో ఆదాము అవిధేయుడు అయినప్పటి నుంచి ఈ రక్షణ కార్యం గాడ్స్ ప్లాన్లో రక్షణ అనే దాని గురించి దేవుడు ఆలోచన చేస్తూ క్రమపరుస్తూ వచ్చాడు. అయితే వర్తమాన కాలంలో పాపం ఉంది, దానికి తగిన శిక్ష ఉండేది. పాపానికి శిక్ష ఉండేది. పూర్వీకులు వాళ్ళు మరి కొంతమంది శిక్షించబడ్డారు, కొంతమంది బలుల ద్వారా కొన్నిటి ద్వారా క్షమాపణ పొందే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత పాపానికి శక్తి ఉంది. శిక్షను యేసుప్రభు తప్పించాడు, దేవుడు శిక్ష నుండి విడిపించాడు. మనం మూడు ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే, రెండవదిగా పాపానికి శక్తి, ఈ శక్తిని కూడా సిలువలో ఆయన ఏం చేశాడు, దాన్ని కూడా తొలగించాడు. మూడోది పాపపు ఉనికి ఉంది. చాలామంది అనుకుంటారు పాపానికి శిక్ష పోయింది, రక్షణ వచ్చింది, ఆ పాపపు శక్తిని కూడా దేవుడు తొలగించాడు, రక్షణ వచ్చేసింది, ఇంకేం పర్వాలేదు, మనం హ్యాపీగా ఉండొచ్చు అని అనుకోవచ్చు. కానీ పాపపు ఉనికి అనేది కూడా ఉంది. ఏది, నువ్వు రక్షించబడిన తర్వాత పరిశుద్ధతలో జీవించిన తర్వాత కూడా ఈ పాపపు ఉనికి అనేది లోకంలో ఉంటూనే ఉంది కాబట్టి దానిలో నుంచి కూడా మనం బయటపడాలి. రోమపత్రికలో ఖచ్చితంగా ఆదాము వల్ల అందరికీ పాపం ప్రాప్తించింది, ఒక్కడు కూడా లేడు నీతిమంతుడు, ఇవన్నీ చాలా లేఖనాలు ఉన్నాయి. అయితే మూడు కాలాల్లో కూడా పాపపు శిక్షను, పాపపు శక్తిని మరి దేవుడే తప్పించాడు. మనుషుల మీద పడిన దాన్ని ఆయన తొలగించాడు. ఇప్పుడు భవిష్యత్తులో పాపపు ఉనికి దానిలో నుంచి మరి మనమే తప్పించుకోవాలి. అంటే రెండు ఆయన తప్పించాడు కాబట్టి మనం రక్షించబడి పరిశుద్ధతలో జీవిస్తున్నాం కనుక వాటిలో నుంచి తప్పించబడి భవిష్యత్తులో మరి పరిపూర్ణంగా దేవుని సన్నిధికి చేర్చబడాలి. దానిని మూడు కాలాల రక్షణ కార్యం అంటారు. మీరు అడిగిన దానికి క్లుప్తంగా మొదటిది శిక్ష, రెండు పాపపు శక్తి, మూడోది పాపపు ఉనికి. ఈ మూడిట్లో నుంచి దేవుడు మనల్ని రక్షించాడు. అది దానికి ఉన్న ముఖ్యమైన అంశాలు అయ్యి వాటికి సంబంధించి రోమపత్రికలో మరి కొన్ని పుస్తకాల్లో కూడా కొన్ని రిఫరెన్సులు ఉన్నాయి. మనకున్న సమయాన్ని బట్టి మరి ఇప్పుడు మనం పాపపు ఉనికిలో ఉన్నాం. మనం
అంటే ఈ ఉనికి నుంచి అంటే మనం రక్షణ పొందుకున్నా కూడా అప్పుడప్పుడు అంటే మానవులం కాబట్టి సహజంగా తప్పులు చేయటం జరుగుతుంది. కాబట్టి అంటే ఎప్పటికప్పుడు మనం బైబిల్ చదువుకుంటూ వాక్యాన్ని తెలుసుకుంటూ
ఇప్పుడు పాపం నుంచి క్షమించబడ్డారు, కానీ లోపాలు ఉంటా ఉంటాయి. వాటిని పట్టించుకోవట్లా మనం. పాపమే కదా దేవునికి అయిష్టమైంది అని అనుకుంటాం, కానీ లోపాలు కూడా, లోపం అంటే ఏంది? ప్రార్థన చేయకపోవటం కూడా లోపమే. వీటన్నిటినీ సరి చేసుకుంటూ మరి ఒక క్రమమైన పద్ధతిలో ముందు సాగుతూ ఉన్నప్పుడు భవిష్యత్తులో ఏ పాపం ఏది కూడా మనకు అంటటానికి వీలు లేదు, అంటదు. అంటే పాపం లేదు ఇంకా అని అంటానికి మాత్రం వీలు లేదు.
లేదు
ఈ లోకం ఉన్నంత వరకు పాపం ఉంటుంది, కానీ దానికి శక్తి లేదు. అది మనకి ఊరికే అంటుకొని మనల్ని పెత్తనం చేసే శక్తి లేదు.
లేదు.
ఎందుకంటే యేసు ప్రభు దాన్ని తప్పించాడు.
Thank you pastor గారు. సార్, రెండవ ప్రశ్నగా సర్వసత్యంలోనికి నడిపించడం అంటే ఏమిటి? వాక్యానుసారముగా మనం దాన్ని ఎలా తెలుసుకోవచ్చు?
దీన్ని పరిశుద్ధాత్మ దేవుడే ఈ లేఖనానికి మరి గుర్తుగా యేసు ప్రభు ఈ మాట చెప్పాడు. దానికి ముందు అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది.
38వ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అని రాయబడింది. ఇది యేసు ప్రభు వెళుతూ వెళుతూ చెప్పినటువంటి మాట. ఇది మేడగది అనుభవం అని చెప్పొచ్చు. ఇది మేడగదిలో వాళ్ళు కనిపెట్టినప్పుడు దాని తర్వాత పరిశుద్ధాత్మ కోసం మీరు కనిపెట్టాలి అని చెప్పాడు. ఇది మీరు బాప్తిసం పొందిన తర్వాత దేవుడే దీన్ని ఒక వరముగా మీకు ఇస్తాడు అనేది ఇక్కడ స్టార్టింగ్ మాట. యోహాను సువార్తలో 16వ అధ్యాయంలో 13వ వచనం మీరు అడిగిన ప్రశ్న. అయితే ఆయన అనగా సత్య స్వరూప ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవించబోవు సంగతులను మీకు తెలియచేయను. ఇది మీరు అడిగింది పరిపూర్ణమైన క్వశ్చన్ ఇది. అయితే పరిశుద్ధాత్మ కార్యాలు ఉన్నాయి, పరిశుద్ధాత్మ పని ఉంది, పరిశుద్ధాత్మ చేతికి పరిచర్యను దేవుడు అప్పగించాడు. అందుకే మీరు పరిశుద్ధాత్మ వరము లేకుండా మీరేమీ చేయటానికి లేదు అని మీరు కనిపెట్టండి అని కూడా ఆయన చెప్పటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, సత్యము తెలుసు. ఇప్పుడు యేసు ప్రభు ద్వారా సత్యం అంటే ఏంది, మార్గం అంటే ఏంది, ఆయన డైరెక్ట్గా నేనే సత్యము మార్గము జీవమునని చెప్పాడు. అలా చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇప్పుడు పరిశుద్ధాత్మ సర్వసత్యంలో నడిపించడం అంటే సత్యము తెలుసు, ఇంకాస్త లోతైన అనుభవంలోనికి నడిపించేదే పరిశుద్ధాత్మ. అంటే సత్యం అంతకుముందు తెలియదని కదా అర్థం. సత్యం తెలుసు, ఇంకా లోతుకు నడిపించాలంటే ఒకళ్ళు నడిపించాలి, అది పరిశుద్ధాత్మ అయితేనే సర్వసత్యంలోనికి నడిపించగలరు అనేది ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశం అది. కాబట్టి పరిశుద్ధాత్మను అందరూ పొందుకోవాలి, అనుభవించాలి. వాళ్ళ ఎవరి ఇదిని బట్టి వాళ్ళు నాలో దేవుడు ఉన్నాడని ఎట చెప్తాం మనం? చెప్పగలమా?
అనుభవం పూర్వకం
డైరెక్ట్ చెప్పలేము మనం. పరిశుద్ధాత్మ ఉందని చెప్తారు, దాని కార్యాలు ఏంటి చూపించాలి కదా, ఎవిడెన్స్ కొన్ని. మరి యేసు ప్రభు బాప్తిజం పొందిన వెంటనే పరిశుద్ధాత్మ వాలిందని చెప్తారు. మరి ఆయన పరిశుద్ధాత్మ కార్యాలు ఎన్నో చేశాడు. మరి ఇప్పుడు పరిశుద్ధాత్మ ఉందన్న వాళ్ళు కూడా ఆ కార్యాలు కనపడాలిగా, ఎవిడెన్స్ ఉండాలి కదా.
కనపడాలి.
ఏదైనా యూదులు సూచక్రియలనే నమ్మారు వాళ్ళు మరి ఆ రోజుల్లో.
అవును,
గ్రీకులైతే జ్ఞానాన్ని నమ్ముకున్నారు వాళ్ళు.
జ్ఞానాన్ని.
ఎవిడెన్స్ కావాలి దేనికైనా కూడా. వాక్యంలో ఏముంది, మీరు వచ్చి దేవుని కార్యాలు చూడండి అని ఉంది. సవాలే కదా.
అవును,
కొన్ని సవాలు ఉంటాయి వాక్యంలోనే, కొన్ని దిమ్మ తిరిగే వాక్యాలు కూడా ఉంటాయి. కానీ మనం అర్థం చేసుకొని వాటి ప్రకారం పోయినప్పుడు ఇది ప్రస్తుత దినాల్లో మీరు అడిగిన ప్రశ్న చాలా మంచిది. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఆధీనంలో ఉంటే కొన్ని సత్యాలు ఇంకాస్త తెలుస్తాయి మనకి. అంటే సత్యం తెలియదని కాదు, లోతైన అనుభవంలోనికి నడిపించబడాలంటే పరిశుద్ధాత్మ కావాలి ఒక్క మాటలో. ఓకేనా?
Thank you pastor గారు.
Thank you.